Good morning. ఇక్కడ కనపచ్చేటువంటి రైతులు ఆడవారు దుర్గమ్మకు విజయవాడలో వెళ్ళి కండువాలతోటే ముక్కు తీర్చుకోవడం జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటిది కండువాలు ఉండకూడదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం, చితకబాదడం చేశారు. ముఖ్యంగా మనం గమనించుకుంటే రూల్ ఆఫ్ లా లేదు అనేది ఫ్యాక్షన్ ప్రభుత్వానికి, సైకో ప్రభుత్వానికి, మాజీ ప్రభుత్వం అనాలి, ఇప్పుడు ప్రభుత్వం అనకూడదు. వైఎస్ఆర్సిపి ఎంత దుర్మార్గమైన చర్యలు చేసిందంటే ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరిని కూడా స్వేచ్ఛ లేకుండా అన్నీ కూడా తన గుప్పిట్లో తీసుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు, కా పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి జగాన్ని విశ్వవ్యాప్తంగా రాజు కావాలని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేసి ఏదైతే హిట్లరు పాలు తాగే పిల్లలు కూడా భయపడి వణికేటువంటి పరిస్థితిని ఎలా కల్పించారో జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ అందరినీ కూడా ఆ విధంగా కల్పించాడు. ఒక వేషాలు వేసుకొని సినిమాల్లో నటించేటువంటి వాళ్ళ బతుకుదెరువు కోసం వాళ్లకు తివాచి కడి వాళ్ళతో కలుస్తారు. మీకు ఓట్లేసి గెలిపించి ప్రజల యొక్క ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకోకుండా మీరు ధర్నా చేస్తే, ఆ ధర్నాలు చేస్తూ అక్కడే దీక్షలు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు దీక్ష చేశారంటే ఇది మామూలు విషయం కాదు. ఏనాడు కూడా మీరు అసెంబ్లీలో కానీ బయట కానీ చెప్పలేదు why not why one seventy five, why come eleven seats, అవి కూడా రావు అని చాలామంది అనడం జరిగింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసినటువంటి ప్రజలకు హ్యాట్సాప్ చెప్పాలి. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద కూడా మీకు నమ్మకం లేక న్యాయ వ్యవస్థను కూడా మీరు భ్రష్టు పట్టించారు. జడ్జీలు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లను కూడా చాలా రకాలైనటువంటి విషయాలను మీరు మీ సొంతానికి వాడుకొని విచ్చలవిడి దోపిడీ చేయడం జరిగింది. ఇక్కడ రెడ్ బుక్ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు గారు కానీ నేను విజ్ఞప్తి ఏంటంటే వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన పనులు మీరు చేయకూడదు. మీరు రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే తప్ప చర్యలు తీసుకోవద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఏదైతే సుమోటాని కేసులు పెట్టాలని ఒక హోంమంత్రిగా మేడం గారు నా కొడుకల్లారా అంటుంది, అది కరెక్ట్ కాదు. అలా తిట్టడం అనేది సభ్యత సంస్కారం కాదు. కాబట్టి అలాంటి పదాలు వాళ్ళు చేసిండొచ్చు, చేయలేదని నేను చెప్పను. కానీ వాళ్ళ పద్ధతులకు మీకు బీసీ ప్రభుత్వము లేదా ఎన్టీ రామారావును గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం చేయాలన్నటువంటి పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు నడుచుకుంటున్నారు గారు. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీరు పనిచేసేటువంటి వాళ్ళు ఎవరిని కూడా తిట్టడం అనేది అసభ్యము. అదేవిధంగా ఒక అద్భుతమైన పని ఏంటంటే ఆయన షాడైజం చేసి పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు. మీరు కూడా గతంలో అదే పద్ధతిలో వెళ్ళి మీరు కూడా అక్కడి నుంచి నిష్క్రమించడం జరిగింది. ఇక ముఖ్యంగా అసెంబ్లీలో అయ్యన్న పాత్రుడు గారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి తొలి సంతకం గ్రేట్. ఎందుకంటే పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియానే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటాయి. అలాంటి పత్రికలు, వార్తలు అదేవిధంగా అసెంబ్లీకి రాకూడదని ఈనాడు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి, అదేవిధంగా టీవీ ఫైవ్ చెప్పడం అనేది దుర్మార్గమైన చర్య. ఇంకొక విచిత్రమైన సంఘటన ఏంటంటే వాలంటీర్లకు ఐదు వేల రూపాయలు ఇస్తూ నెలకు రెండు వందల రూపాయలు పేపర్ అలవెన్స్ అని చెప్పి దాని యొక్క రెండు వందల రూపాయలను డైరెక్ట్గా సాక్షి పత్రికకు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ నెలకు ఐదు కోట్ల రూపాయలను దండుకోవడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో రేటింగ్ ఉంటుంది. ఆ పద్ధతిలో కాకుండా ఈ మిగతా పత్రికలన్నీ ఇష్టం వచ్చినట్లు నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు బతికి బట్టకట్టారంటే ప్రజల మద్దతు ఉంది. ఆ టీడీపీ నాయకుల యొక్క మద్దతుతోటి పేపర్కు విరాళాలు ఇచ్చేవాళ్ళు, కంపెనీ వాళ్ళు అందరూ కూడా ఆదుకోవడం వల్ల అవి వచ్చింది. ఒక పేపరు చదివినంత మాత్రాన ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఇచ్చినంత మాత్రాన వాళ్ళకు గిట్టుబాటు కాదు. వాళ్ళకు అడ్వర్టైజ్మెంట్లు ప్రభుత్వం ఇవ్వాలి, అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళు కూడా ఇవ్వాలి. ఇచ్చినప్పుడే వాళ్ళు బతికి బట్టకట్టడానికి ఉంటుంది. అలాంటి అడ్వర్టైజ్మెంట్లు ప్రచారాలు చేయకూడదని ఆంధ్రప్రదేశ్లో రిస్ట్రిక్షన్ను చేయడం జరిగింది. అది ఏ విధంగా ప్రజాస్వామ్యమో వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే ఆయన ఫ్యాక్షన్గా చేశాడో, ఎవరినెవరిని ఏం చేశాడో అదంతా కూడా పట్టించుకోకుండా చట్టం తన పని తాను చేస్తుంది కాబట్టి రూల్ ఆఫ్ లాను మీరు మెయింటైన్ చేయాలని చెప్పి మేము తెలుగుదేశం వారికి, చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా హోంమంత్రికి ముఖ్యంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. తిట్టడం సమస్యకు పరిష్కారం కాదు. సమస్యలను తెలుసుకుని ప్రజలకు సేవ చేయడమే మీ యొక్క రాజకీయ నాయకుల యొక్క పద్ధతి. అదేవిధంగా ముఖ్యంగా దీని మీద ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమును అమరావతి మీద ఫేస్ చేశారు కాబట్టి మీకు కోపం ఉండొచ్చు. ఆయనకు బుద్ధి చెప్పారు పులివెందుల్లోనే, ఆయన కార్యకర్తలే రాళ్ళు లోపలికి రా ఆయన చేశారు. ఇన్నాళ్ళు ఏం చేసావయ్యా, ఈరోజు నువ్వు వచ్చి ఏదో ఓదార్పు, ఇప్పుడు ఓదార్పు యాత్ర చేసినా రాళ్లతో కొట్టే పరిస్థితి వచ్చింది. ఎవరైతే రాళ్లతో కొట్టి స్టేట్ నుంచి పంపించిన వ్యక్తినే గురువుగా భావించి ఆయన ద్వారానే చంద్రబాబు నాయుడిని దించేయడం జరిగింది. ఇదంతా కూడా గతం కలలాగా భావించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై మూడున మనకు వచ్చిన ఒక ఆర్టికల్, ఈనాడులో వచ్చిన ఆర్టికల్ ఆధారంగా ఈ యొక్క మనం చెప్తా ఉన్నాం. నాలుగేళ్ల తర్వాత జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నూట వెయ్యి ఆరు వందల ముప్పై ఒక్క రోజులు సుదీర్ఘ పోరాటం చేసి రాజధాని రైతులు, మహిళలు ఆదివారం గుంటూరు జిల్లా తుళ్ళూరు నుంచి విజయవాడలోని ఇంద్రకీలాద్రి వరకు పాదయాత్ర నిర్వహించారు. ప్రభుత్వం మారి తమ కోరికలు నెరవేరడంతో కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. చీర సార సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరడంతో అధికారులు, పోలీసులు గతానికి భిన్నంగా అమరావతి రైతులకు ఆలయ మర్యాదలతో తోడ్కొని వెళ్లారు. రైతులు ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్తో కలిసి దుర్ దుర్గమ్మ దర్శనం చేసుకున్నారు. పోలీసు వారు రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేసినప్పుడు ఇలాంటి సమస్యలు రావు. కేవలం ఒక ముఖ్యమంత్రి చెప్పారనో, హోంమంత్రి చెప్పారనో ప్రజలను ఇలా హింసించడం కరెక్ట్ కాదు అనేది కూడా మేము గతంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ పద్ధతులన్నీ మానుకోవాలని, ఇది కూడా ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో చేయకూడదని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పోలీసు వారు వాళ్ళ వృత్తి ధర్మంలో వాళ్ళకు ఒక మాన్యువల్ ఉంటుంది. మాన్యువల్ ప్రకారం నడుచుకోవాలి కానీ కేవలం అది రాజకీయ నాయకుల మెప్పు పొందాలని వారు చట్టాలు ఏం చెప్పినా చట్టాలను చూడకుండా ఈ యొక్క ఆఫీసర్స్గా ఉన్నటువంటి వాళ్ళు పోలీసులు కానీ, కలెక్టర్లు కానీ, అదేవిధంగా ఎంఆర్ఓలు, తహసీల్దార్లు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాం. నాలుగు నాలుగు క్రితం తీసుకున్న మూడు రాజధాని నిర్ణయానికి వ్యతిరేకంగా గుంటూరు జిల్లా తుళ్ళూరు ప్రాంత రైతులు చేపట్టిన విజయవాడ దుర్గమ్మ ముడుపుల యాత్రను పోలీసులు భగ్నం చేశారు. గతంలో నూట నలభై నాలుగు సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉందంటూ తీవ్ర ఆంక్షలు విధించారు. అక్రమంగా అరెస్టులు చేశారు. మెడలో పచ్చ కండువాలు ఉన్నాయని ఆలయ అధికారులు అడ్డు చెప్పారు. పోలీసు నిర్బంధాన్ని లెక్క చేయక ముందు కదిలిన రైతులను లాఠీలతో చితకబాదారు. పోలీసులను రైతులకు మధ్య జరిగిన తోపులాటలో పలువురు గాయాలు తగిలాయి. మరికొందరు స్పృహ తప్పి పడిపోయారు. దీంతో ఈ పాదయాత్ర ఆగిపోయింది. ఇప్పుడు పాదయాత్ర ద్వారా మొక్కులు చెల్లించుకున్నారు. Thank you.